Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది నిమ్మకాయ పులిహోర.
Hello everyone, my world and ప్లాంట్స్కి స్వాగతం.
నిమ్మకాయ ఇవన్నీ చూపించాను కదా, అల్లం ముక్కలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.
Lemon rice చేద్దాం చూడండి.
పోపులో అంటే ఇది నిమ్మకాయ జ్యూస్లో కొంచెం బెల్లం, షుగరు, సాల్ట్ వేసి కలిపేస్తాను అనమాట. అది కలిపేసి పెట్టుకొని పోపు చేసుకోవాలి. పోపు అన్నీ మనకు కావాల్సిన పప్పులన్నీ వేసుకొని ఆవాలు, కొంచెం ఆవాలు, మెంతిపిండి కూడా ఒక స్పూన్ వేసుకున్నా కూడా బాగుంటుంది లాస్ట్లో. కానీ ఇది నేను కరివేపాకు కూడా కొంచెం అవైలబుల్ లేదు, కొత్తిమీర వేసాను. అయినా చాలా టేస్టీగా బాగుంటుంది ఇంగు వేసుకొని పెట్టుకుంటే. మీకు ఇది తప్పకుండా ట్రై చేయండి ఈ మెథడ్లో, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసింది నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. <laughs> Thank you very much.